ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. సత్యసాయి జిల్లా ధర్మవరం మండలంలోని బలిజ కళ్యాణ మండపంలో ఘనంగా శ్రీమద్ భగవద్గీత ధ్యాన జ్ఞాన సప్తాహ కార్యక్రమం. కామారెడ్డి జిల్లా పొతంగల్ కలాన్ గ్రామంలోని బుగ్గ రామేశ్వరం ఆలయంలో చైత్ర పౌర్ణమి ఆత్మజ్ఞాన శిక్షణ కార్యక్రమం. ప్రకాశం జిల్లా ఒంగోలులోని పత్రిజీ పిరమిడ్ కేర్ సెంటర్లో విజయవంతంగా ధ్యాన శిక్షణ సజ్జన సాంగత్య కార్యక్రమాలు. సత్యసాయి జిల్లాలోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో సామూహిక ధ్యానం ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. కర్ణాటక బళ్ళారి జిల్లా సంగన్కల్ గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి గుడిలో మూడు వందల అరవై ఐదు రోజులు మూడు వందల అరవై ఐదు మాస్టర్ల కార్యక్రమం. ఇక వివరాల్లోకి వెళ్తే పిఎస్ఎస్ఎం ధర్మవరం ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో సామూహిక ధ్యానం ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా Kurnool senior pyramid master Geetha Triveni పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనవసరమైన ఆలోచనలను వదిలిపెట్టి ధ్యాన సాధన చేస్తే బాగా విశ్వశక్తిని గ్రహించగలుగుతామని తెలియజేశారు. మన ఆలోచనలే మనసు అని, ఎప్పుడూ మనసు మీద ఎరుకతో ఉండాలని వివరించారు. అనంతరం వేణునాథ సంగీత ధ్యానం నిర్వహించారు. ఆ తర్వాత జ్ఞానదాత గీతా త్రివేణిని స్వధర్మ పిరమిడ్ సేవా కార్యకర్తలు ఘనంగా సన్మానించారు.
ఫ్రెండ్ ఈ మాట ఎందుకనా, మా అత్తమ్మ ఎందుకు ఆ మాటనా, నా ఎప్పుడో పదేళ్ళ కిందట జరిగినది కూడా ఇప్పుడు తొవ్వి తొవ్వి గుర్తుకొస్తుంది. అదే ఒక కాన్సెప్ట్ చదువు వినో కూర్చుంటే తొందరగా మనము ధ్యానంలో కూర్చుంటాము. గంటలు గంటలు కూర్చొని సాధనలో సమయం వేస్ట్ చేస్తారా? ఒక పద్ధతిగా చేసుకొని శక్తి తరంగాలను ఈ మాంసపిండం మంత్రపిండం చేసుకుంటాం మన మీదనే ఆధారపడి ఉంది. ఓకేనా? చదవలేని వాళ్ళు ఏం చేయాలా? పత్రిజీ సారు స్పీచెస్ వినండి. చదువు వచ్చిన వాళ్ళైనా లేని వాళ్ళైనా వినొచ్చు, చదవచ్చు. ఏదైనా కానీ అది చేసి ధ్యానం కూర్చుంటే బాగా విశ్వశక్తిని గ్రహించగలుగుతారు. సరే, ఇంకొక టెక్నిక్, ఈ మాంసపిండం తొందరగా మంత్రపిండం కావాలంటే పరిపూర్ణానంద స్వామి చెప్తాడు, అందరికి ఇరవై నాలుగు గంటలు ఉంటే ఒక గంట ధ్యానం చేస్తారు, ఇరవై మూడు గంటలు మీ ఇష్టం వచ్చినట్లు ఈ శరీరాన్ని తిప్పుతారు. మరి మిగతా సమయం కూడా మన మనసు మీద కన్నేయాలి. ఎలా కన్నేయాలి మేడం? ఆ మనసు ఎక్కడుందో మాకు తెలియదు. చెయ్యి ఎక్కడుంది? ఆ ఇక్కడుంది. కన్ను ఎక్కడుంది? ఇక్కడుంది. మనసు ఎక్కడుంది? ఆలోచనలే మనసు. మనసు ఎక్కడుంది? మన ఆలోచనలే మనసు. ఇక్కడ ఇక్కడ ఉన్నాం కదా, ఒక్క నిమిషం గమ్మున ఉండండి అంటే ఇంక ఒక్కొక్కరు ఆలోచనలు వస్తాయి చూడు, ఇంకా ఎక్కువగా వస్తాయి.
అలా మరి మన మనసు మీద ఒక కన్ను వేయాలి. ఎలా వేయాలంటే మనం పని చేస్తుంటాం, వంట చేస్తుంటాం, లేకపోతే వీళ్ళు బయట సారులు బయట పనిపోతారు, నువ్వు ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నావు గమనించండి, చాలా బాగుంటుంది. ఒక వన్ ఇయర్ నేను ప్రాక్టీస్ చేసినానమ్మా, ఒక సంవత్సరం పట్టింది నా మనసు ఏ స్థితిలో ఉండడానికి, ఆలోచన రహిత స్థితిలో ప్రశాంతంగా ఉండడానికి. ఆలోచించినప్పుడంతా మనల్ని చెక్ చేయాలి. వంట చేస్తుంటాం, ఎక్కడున్నావు, పని చేస్తుంటావు, ఏదో ఏం చేస్తుందంటే ఈర్ష్యతోనో, ద్వేషంతోనో, బాధతోనో, అవమానంతోనో, భయంతోనో, ఆశతోనో, నిరాశతోనో, ఇలా రకరకాల ఆలోచన.
చిత్తూరు జిల్లా తుర్లపల్లి గ్రామంలోని శ్రీ అగస్తీశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ఎనభై ఎనిమిదవ భగవద్గీత సప్తాహ కార్యక్రమం విజయవంతంగా నిర్వహిస్తున్నారు ధ్యాన మందిర నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో మూడవ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ భగవద్గీత ప్రవచకులు జీసీ బాలాజీ ధ్యానులకు చక్కటి జ్ఞానబోధ చేశారు. భగవద్గీత శ్లోకాలను అద్భుతంగా ఆలపించి వాటి తాత్పర్యాలను వివరించి ధ్యానులకు భగవద్గీత జ్ఞానాన్ని అందించారు. సీనియర్ పిరమిడ్ మాస్టర్లు రమణ, రేవతిల నిర్వహణలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది.
గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. మరి ఏ కాలంలో ధర్మానికి హాని కలుగుతుందో, అధర్మము వృద్ధి చెందుతుందో, ఆయా సమయంలో ఆయా కాలాల్లో దుష్ట శిక్షణ చేయడానికి, శిష్ట రక్షణ చేయడానికి, ధర్మాన్ని సుస్థిరమర్చుటకు ప్రతి యుగంలో కూడా.
పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో వనపర్తి జిల్లా పీర్లగుట్టలోని పిరమిడ్ మాస్టర్ దేవి నివాసంలో మౌన ధ్యాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాలను చక్కగా వివరించారు. ప్రతి ఒక్కరూ ధ్యాన మార్గంలో నడవాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇందులో ముప్పై మందికి పైగా కొత్త ధ్యానులు పాల్గొన్నారు.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలంలోని బలిజ కళ్యాణ మండపంలో ఎనభైవ శ్రీమద్ భగవద్గీత ధ్యాన సప్తాహ కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో రెండవ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి ధ్యానులకి భగవద్గీత ధ్యానం విశిష్టతల గురించి తెలియజేశారు. భగవద్గీత సారాంశాన్ని శ్లోకాల ద్వారా అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి ధ్యానులకు చక్కటి భగవద్గీత జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరికీ ధ్యాన ప్రసాదం అందించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొని ఎంతో శ్రద్ధగా జ్ఞానదాత సందేశాన్ని ఆలకించారు.
సంబంధించిన దాని గురించి ఈ వ్యధ చింత మాత్రం పోలే. ఎందుకంటే అదే అజ్ఞానం, ఈ భ్రమ. ఆ భ్రమకు చిక్కి మానవుడు భ్రాంతికి లోనై ఈ దుఃఖానికి లోనవుతున్నాడు అర్జున. కాబట్టి ఈ దుఃఖం వచ్చిందంటే ఈరోజు నీకు అజ్ఞానం వల్లే, జ్ఞానం లేకపోవడం వల్లే. కాబట్టి నువ్వు ఆత్మవు, నువ్వు అనాత్మవు కాదు. ఆత్మానాత్మ వివేకాన్ని చెప్పాడు ఇక్కడ. అనాత్మ అంటే శరీరము, మనస్సు, బుద్ధి, చిత్త, అహంకారాలని అనాత్మవి. ఇవి దృశ్యం ఇవి ఇంత నువ్వు చూస్తున్నావే, గుర్తిస్తున్నావా, అది నువ్వు, అది గుర్తుపెట్టుకో. దృశ్యం కాదు నువ్వు, దృక్కు అని పూర్తిగా ఆయన పూర్తి కాన్ఫిడెంట్ గా చెప్తున్నాడు. ఇష్టమైన కూడా పడేస్తున్నాం, అవి కొత్తవి కానీ పాతవి కానీ విసిరేస్తున్నాం. మనకి ఇష్టమైతే దొరుకుతుంటున్నాం, లేకపోతే పడేస్తున్నాం. ఈ శరీరాన్ని కూడా అంటే నీకు ఇష్టమైతే ఉంచుకుంటావు, ఇష్టమైతే వదిలేస్తావు. ఎప్పుడైనా వదిలేసేది, ఎప్పుడో కాదు కాదు, ఎంత పాత అయిపోతుంది, ఎప్పుడోసారి వదిలిపెట్టాల్సింది. ఎవరైనా ఎంత మమకారం ఎంత లోపైనా కూడా కొనుక్కునేవాడైనా ఎన్నిసార్లు ఎన్ని ఎన్ని దినాలు దాన్ని కొనుక్కుంటాడు?
సత్యసాయి జిల్లా గంటాపూర్లోని శ్రీ గురజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో మూడు వందల అరవై రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం విజయవంతంగా నిర్వహిస్తున్నారు ధ్యాన మందిర నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో రెండు వందల పదిహేనవ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ గ్రేట్ మాస్టర్లు నాగేంద్ర, దండు నారాయణలు ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. బహుముఖ కోణాలతో ఆలోచిస్తే ఆత్మ ఎదుగుదల ఉంటుందని తెలియజేశారు. అలాగే మనలో ప్రశ్నించే తత్వం ఉంటే మంచి జ్ఞానం ఉన్నట్లని వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. సీనియర్ పిరమిడ్ మాస్టర్ జాస్తి గంధ్యాల రామాంజనేయులు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరుగుతోంది.
ఎప్పుడైతే ఆ బహుముఖ కోణాలలో కోణాలతో మనం ఆలోచనలు చేస్తామో అంత ఆత్మ ఎదుగుదల ఉంది అని. మనం ఏ ఆలోచనలు చేయకుండా ఒక ఒక మాట అడిగి అక్కడికి స్టాప్ అవుతున్నామంటే మనకు జ్ఞానం లేదు అని.
మనం ఒక ప్రశ్న వేస్తున్నామంటే మనలో జ్ఞానము మొలకెత్తింది అని లెక్క. మనం ప్రశ్న వేస్తున్నాము, దానికి సమాధానంగా అడుగుతున్నాము, ఓహో మన మనలో జ్ఞానం మొలకెత్తింది, దానికి కావాల్సిన సమాచారాన్ని తెలుసుకుంటున్నాం. ఇప్పుడు ఒక రైతు ఉంటాడు, కొత్తగా రైతు ఉంటాడు, కొత్తగా రైతు ఆ పొలము ఒక ససి పోయాలా, ససి పోయాలంటే ఎలా అని తెలిసిన వ్యక్తిని ప్రశ్నిస్తాడు. తెలిసిన వ్యక్తిని రైతును ప్రశ్నిస్తే ఆ రైతు ఏం చేస్తాడు? అరే ఫస్ట్ ఎంత కావాలో ఒక ప్యాకెట్కి ఇంత పొలము, రెండు ప్యాకెట్లకి ఇంత కయ్య మనం దున్నాలా అని చెప్తాడు. ఆ దున్నిన తర్వాత వాడు తెలుసుకోవాలనుకోండి, ఆ బియ్యం ప్యాకెట్ వడ్లు ప్యాకెట్లు తీసుకొచ్చి నానబెట్టాలి ఒక రోజు రెండు రోజులు. ఆ నానబెట్టిన తర్వాత మళ్ళీ అవి చల్లాలి, అంతా బాగా నీట్గా చేసి చల్లాలి. ఆ చల్లిన తర్వాత ప్రతిరోజు ఆ నీళ్లు కొద్దిగా నీళ్ళు పెట్టడం, కొద్దిగా ఆరబెట్టడం, నీళ్ళు పెట్టడం, ఆర ఆరబెట్టాలి.
పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా ఒంగోలులోని పత్రిజీ పిరమిడ్ కేర్ సెంటర్లో ధ్యాన శిక్షణ సజ్జన సాంగత్య కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి జ్ఞానదాతలుగా సీనియర్ పిరమిడ్ మాస్టర్లు ఆది నారాయణ, నన్నూరు శ్రీనివాసరావులు విచ్చేసి ధ్యానం విశిష్టత గురించి ధ్యానులకు చక్కగా వివరించారు. అలాగే తమ ధ్యాన అనుభవాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
అయిన సబ్జెక్ట్ ఇక్కడికి వస్తుంది. మనం ఒక సబ్జెక్ట్ అనుకోని వచ్చి ఇక్కడ ఇంకొక సబ్జెక్ట్ కూడా వస్తుంది. చెప్పాలనుకున్న సబ్జెక్ట్ రాకపోవచ్చు మాస్టర్కి. జస్ట్ ఫిజికల్గా కనిపిస్తుంటారు ఎవరైనా కూడా. మాస్టర్స్ చెప్పే వాళ్ళందరూ కూడా వాళ్ళ మాస్టర్స్ ద్వారా వాళ్ళు అందిస్తుంటారు, ఫిజికల్గా ఇక్కడ కనిపిస్తుంటారు అంతవరకు. ఇక్కడ ఈ సందర్భంగా ఒక్కొక్క అనుభవం ఒకటి చెప్పుకుందాం. మీరు కొంతమంది వినుండొచ్చేమో గతంలో, మళ్ళీ ఇంకొకసారి చెప్తాను. గుంతకల్ మాస్టర్ మాస్టర్ ఉన్నాడు. ఆయన కిరాణా షాపు. ఆయన చదివింది నాలుగో తరగతి, ఐదో తరగతి ఆయన చదివింది. ఆయన ఇప్పుడు చక్కగా క్లాసులు ఇప్పుడు కూడా చెప్తానే ఉంటాడు. ఒకసారి ఆయన యుఎస్ఏ వెళ్ళాడు. వాళ్ళ అమ్మాయి వాళ్ళ అబ్బాయి ఎవరో సంథింగ్ ఎవరో ఉన్నారు. పత్రిజీ అప్పుడు అమెరికా ధ్యాన ప్రచార నిమిత్తం క్లాసులు చెప్పడానికి ఆయన ఓవరాల్ మొత్తం వరల్డ్ మొత్తం నూట ముప్పై దేశాలు తిరిగారు. ఆయన అమెరికా వెళ్ళినప్పుడు గురువు గారు వచ్చారు కదా అని చెప్పి ఈ మాస్టర్ అక్కడికి వెళ్ళారు, ఆ క్లాస్ దగ్గరికి వెళ్ళారు. ఆయన పేరు ప్రేమనాథ్ సారు, చాలామంది వినే ఉంటారేమో. ఆ ఏమయ్యా ప్రేమనాథ్ మాట్లాడని చెప్పి మైక్ ఇచ్చాడు. సార్ నాకు తెలుగు తప్పితే ఏమీ రాదు, నేను చదువుకున్న ఆయన చదువుకున్న ఐదో తరగతి ఆయన చదివాడు, ఆయనకి ఇంగ్లీష్ రాదు. గురువు గారు అంటే అన్ని లాంగ్వేజెస్ మాట్లాడతాడు, ఇంగ్లీష్ ఫ్లూయెన్సీ ఉంటుంది, హిందీ ఉంటుంది, తెలుగు అన్ని మామూలు. ఆయన మాట్లాడవయ్యా నువ్వు అన్నాడు. మళ్ళీ గర్జించాడు గురువు గారు. సార్ నాకు రాదు సార్, ఇక్కడ ఇంగ్లీష్ నాకు రాదు అన్నాడు. మళ్ళీ మాట్లాడించి గట్టిగా ఫోర్స్గా పత్రీజీ అన్నాడు. అప్పుడు నోట్లో నుంచి ఇంగ్లీష్ తోటి ఆయన అక్కడ సందేశం ఇచ్చారు. ఇదంతా ఎక్కడి నుంచి వస్తుంది? మాస్టర్స్ ఏముండదు ఇక్కడ. అందువల్ల ఎవరిది ఏ క్లాసు ఎప్పుడు ఏం జరగాలో అదే జరుగుతుంది. మరి ధ్యానం యొక్క విశిష్టత గురించి ఒక శ్లోకం ద్వారా తెలుసుకుందాం. భగవద్గీతలో ఆరో అధ్యాయంలో నలభై నాలుగో శ్లోకం, పూర్వాభ్యాసేన తేనైవ క్రియతే హ్యావ సోపి సహ జిజ్ఞాసురపి యోగస్య శబ్ద బ్రహ్మాతి వర్తతే. ఈ శ్లోకం యొక్క అర్థం తెలుసుకుందాం. యోగ భ్రష్టుడు పూర్వజన్మ సాధనల వాసన చేత యోగానికి ఆకర్షించబడతారు. ఇప్పుడు మనందరం కూడా గత జన్మలో ఎక్కడో సరే కట్ అయ్యాం, ఆల్రెడీ ధ్యానం ఉంటుంది. ఎంతో కొంత ధ్యానం ఉంటేనే మళ్ళీ ఈ జన్మలో ఇక్కడికి వచ్చి మనం కూర్చుకుంటున్నాం. యోగ భ్రష్టుడు అంటే గతంలో
పిఎస్ఎస్ఎం వీరవాసరం మండలం ఆధ్వర్యంలో పశ్చిమ గోదావరి జిల్లా చింతలకోటి గరువు గ్రామంలో గల శ్రీ ఉమా చంద్రశేఖర స్వామి ఆలయంలో ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం విజయవంతంగా కొనసాగుతోంది. ఈ కార్యక్రమంలో భీమవరం పట్టణానికి చెందిన సీనియర్ పిరమిడ్ మాస్టర్ శ్రీనివాస్ పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. తాను శరీరం కాదు ఆత్మ అని తెలుసుకోవడమే జ్ఞానం అని తెలియజేశారు. భగవద్గీత శ్లోకాలు, భజగోవింద పద్యాలను ఆలపించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం జిల్లా కోఆర్డినేటర్ కేవిడి ప్రసాద్, పిరమిడ్ మాస్టర్లు శ్రీనివాసరాజు, ప్రకాశ్రావు, వెంకట్రామయ్య, శ్రీరామచంద్రమూర్తి పాల్గొన్నారు.
అసలు ఆవిడ అంతలా సేవ చేసి ఇసుకోకుండా శుభ్రంగా చేసి ఇలా ధ్యానం చేసి ఇలా ప్రోత్సహించి ఆవిడ కూడా చేసి తరించారు. ఇప్పుడు అందరూ బాగున్నారు హ్యాపీగా. ఆవిడకి ఎప్పుడూ thanks చెప్పుకుంటాను నేను, ఎందుకంటే ఇటువంటి సిచ్యువేషన్ కూడా ఉంటాయా అనిపించింది. వెళ్ళిపోయిన తర్వాత అతను కొన్ని మళ్ళీ కొన్నాళ్ళకి ఇలాగ ఎవరో చెప్తే ధ్యానం నాకు ఎలా చెప్పాను, నేను ఎలా సక్సెస్ అయ్యాను, ఆయన అలాగే చెప్తే ఆ పిరమిడ్లో పడుకుని కొన్ని సక్సెస్ అయ్యాడు. మళ్ళీ మామూలుగా అయిపోయాడు మనిషి. అయిన తర్వాత మళ్ళీ భార్య వస్తానందండి, బాగున్నాడు ఆయన. వస్తానంటే ఈయన వద్దన్నాడు, ఎందుకంటే కష్టకాలం వదిలేసి వెళ్ళిపోయింది. మళ్ళీ బాగున్న తర్వాత వస్తానందండి, ఈయన వద్దన్నాడు. ఇంకా ఇంకా అక్కడి నుంచి అలా ఉండిపోయాడు ఆ మహానుభావుడు. నిజంగా ఇప్పుడు మీ దాకా ఈ ధ్యానం వచ్చింది తెలిసిందంటే కూడా విత్తనం ఆయనే. ఈయన తెలుసుకున్నా నేను తెలుసుకున్నా మొత్తం ఈ జిల్లా అంతా కూడా తెగ తిరిగేసాడండి. ఇంకా ఒక పిచ్చోళ్ళలాగా ధ్యానం పిచ్చోళ్ళు తిరిగేసాడు, తిరగని ఊరు లేదండి.
సై సైకిల్ మీద సైకిల్ మీద.
సైకిల్ అప్పుడు ఇప్పుడు అంటే బళ్ళు వచ్చినాయి, అప్పుడు ఎప్పుడు నుంచో ఇప్పుడు ఎక్కడ ఆయన కనీసం ఇరవై
కోనసీమ జిల్లా రాయవరం మండలం మాచవరం గ్రామంలో senior pyramid master Padala Lakshmi గారి ఆత్మోత్సవ కార్యక్రమం నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం కోనసీమ జిల్లా అధ్యక్షులు నల్లిమిల్లి విజయభాస్కర్ రెడ్డి, పిరమిడ్ మాస్టర్ అన్నపూర్ణ పాల్గొని పడాల లక్ష్మి గారితో తమకున్న అనుబంధాన్ని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో మాచవరం, సోమేశ్వరం, మామిడాడ, అనవర్తి, మండపేట, రామవరం, రాయవరం, ద్రాక్షారామం, రామచంద్రాపురం గ్రామాలకు చెందిన ధ్యానులు పాల్గొన్నారు.
అవడానికి ముఖ్య కారకులైన మన అమ్మిరెడ్డి గారు, పిన్ని లక్ష్మీ మేడం. ఆ రోజు అజ్ఞానంలో ఉన్నప్పుడు సార్ మీద నేను తిరగబడుతూ సార్ విధి విధానాలు నాకు నచ్చట్లేదు, నేను రాను అని అంటే, కాదు నీకు వచ్చి నీకు తెలియట్లేదు, నీకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసే చేసుకోమని మరి నన్ను బలవంతాన్ని తీసుకొచ్చిన వ్యక్తి అమ్మిరెడ్డి గారు. మరి అమ్మిరెడ్డి గారు అంటే అమ్మిరెడ్డి గారితో పిన్ని కూడా ఏ రోజు కూడా అంటే మరి ఒక తల్లిగా నాకు ఎప్పుడు కూడా భాస్కర్ రెడ్డి భాస్కర్ రెడ్డి భాస్కర్ రెడ్డి ఏ రోజు అంటే మరి గౌరవప్రదంగా అందరూ ప్రతి ఒక్కరు సార్ సార్ అని పిలిచినా కూడా మాకున్న సన్నిధాన్ని బట్టి భాస్కర్ రెడ్డి అలా కాదు ఇలాగా చిన్నాన్నగారు అలాగే చెప్పేవారు.
సర్వాత్మ పిరమిడ్ ధ్యాన కేంద్రం ఆధ్వర్యంలో కామారెడ్డి జిల్లా పొతంగల్ కలాన్ గ్రామంలోని బుగ్గా రామేశ్వరం ఆలయంలో చైత్ర పౌర్ణమి ఆత్మజ్ఞాన శిక్షణ కార్యక్రమాన్ని నేడు ప్రారంభించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో Adilabad senior pyramid master Sunitha Venkat పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందిస్తున్నారు. ఇందులో ధ్యానులు విశేషంగా పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు.
అది ఓపెన్ కాగానే మన మూలాధారంలో ఉన్న అమ్మవారి శక్తి మేల్కొంటుంది. అమ్మవారి శక్తి మేల్కొనగానే అది మీదికి లేస్తుంది. అది మీదికి నాగుంబాములాగా ఇలా పడగలు, జంట నాగులలాగా పడగలలాగా చుట్టుకొని మీదికి వస్తూ ఉంటుంది. ఇక్కడికి మనకి మీదికి వస్తూ ఉంటుంది. అంత అంతరార్థం ఉంది. ఎప్పుడైతే మన యొక్క శక్తి, మనలోని శక్తి మీదికి ఊర్ధ్వముఖం వైపు వస్తూ ఉంటుందో అప్పుడు మనకి మన గర్భగుడిలో ఉన్న ఆత్మలింగం దర్శనం ఇస్తుంది. అక్కడ అదే ఉంది, అదే కదా వెనకాల ఎవరెవరు ఉన్నారు, వాళ్ళ ముగ్గురిని నువ్వు దర్శిస్తే, ధ్యానం ద్వారా వాళ్ళని నువ్వు తలుచుకుంటే, వాళ్ళ శక్తిని నువ్వు లేపితే అప్పుడు నీకు నీలో ఉన్న ఆత్మలింగం. మరి ఎక్కడి నుంచి చూడమంటుండు? లింగమేమో గర్భగుడిలో ఉంది, నంది ఎక్కడున్నాడు? బయట ఉన్నాడు. బయట ఇగో ఇది నంది, నీ రెండు కొమ్ములే కను బొమ్మలే ఆయన కొమ్ములండి. చూడండి, ఆయన ఎలా బయట ఉన్నాడో మన కొమ్ములు ఇలా బయట ఉన్నాయి. గర్భగుడిలో ఆ శివుడు ఎలా లోపలున్నాడో మన అంతరంగంలో, మన హృదయంలో లోపల శివుడు ఉన్నాడు. ఈ రెండు కనుబొమ్మల మధ్యలో నుంచి మనం ఇందులో నుంచి మన లోపలికి చూస్తే అప్పుడు శివుడు దర్శనమిస్తాడు. అదే ఆత్మ, అదే ఆత్మలింగం. అంత గొప్పగా వర్ణించారండి దేవాలయాలని.
కానీ అక్కడ ఆగిపోతున్నాం మనం. ఏది తక్కువ కాదు, అన్నీ ఓకే, కానీ అన్నింటికంటే ఉత్తమమైంది, ఉన్నతమైంది, గొప్పది, శాశ్వతమైంది, నాశనం కానిది, మనతో పాటు వచ్చే విద్యే ఆత్మ విద్య. అందుకే మనిషి ధ్యానం చేస్తే ఏమైతుందంటే మూలాధారంలో ఉన్న నీ శక్తి మేలుకొల్పుకొని అప్పుడు నీ లోపలున్న ఆత్మలింగాన్ని దర్శించుకుంటావు. అప్పుడు కదా ఆత్మలింగం దర్శించే లోపల మెల్లిమెల్లిగా కోపం తగ్గుతుందాం, ఒకటేసారి కాదు, మెల్లిమెల్లిగా అందరి.
కర్ణాటక బళ్ళారి జిల్లా సంగన్కల్ గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి గుడిలో మూడు వందల అరవై ఐదు రోజులు మూడు వందల అరవై ఐదు మాస్టర్ల కార్యక్రమం విజయవంతంగా కొనసాగిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో రెండు వందల ఒకటవ రోజు జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ పార్వతి విచ్చేసి ధ్యానులకి ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాలు తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండలం అనుమాస్పల్లి గ్రామంలోని మహేశ్వర మహాపిరమిడ్లో పిఎస్ఎస్ఎం జిల్లా అధ్యక్షుల సమావేశం విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పీఎంసీ ట్రస్ట్ గౌరవ chairman Datla Hanumantharaju, P M C executive director Sethu Balakrishna, pyramid spiritual trust Hyderabad chairman Vijayabhaskar Reddy, Bhagyanagaram P S S M managing trustee Kukatpally Lakshmi, Maheshwara Mahapyramid ట్రస్టీలు Damodar Mahaswami, Maram Sivaprasad, senior pyramid master Oyu Ramu, ధ్యాన గద్దర్ భూపతిరాజులు పాల్గొని సందేశాలు ఇచ్చారు. ఈ సందర్భంగా పలు అంశాల గురించి చర్చించారు.
గుడి అనండి, గర్భగుడి. ఎందుకంటే పత్రిజీ మహానుభావుడు ఈ గర్భగుడిలో ఉన్నాడు కాబట్టి ఇప్పుడు కిషన్ రెడ్డి గారు ఆడ కట్టుకున్నా ఓకే, అది కూడా మంచిదే, కానీ ఇది గర్భగుడి కాబట్టి గర్భగుడిలో మనందరికీ ఇది రెండే బ్లాక్లు ఉన్నాయి. ఇక తర్వాత గర్భగుడిలో మీరు కోటి రూపాయలు ఇస్తామన్నా దొరకదు, ఎక్కడ ఊరు వెనక దొరుకుతుంది అప్పుడు. కాబట్టి దయచేసి గర్భగుడిలో పత్రిగారి సమాధికి దగ్గరలో ఒక పది పదిహేను వేల రూపాయలు పెడితే రేపు రాబోయే మన తరాలకు, మన పిల్లలకు, మనవలు మనవరాళ్ళకు అందరికి కూడా మా అమ్మదో మా అత్తదో ఆడ బెడ్ ఉంది పోండి. ఇవాళ తిరుపతికి ఎంత డిమాండ్ ఉంటుంది చెప్పండి. అట్లా దయచేసి అర్థం చేసుకోండి. మీరందరూ సభ్యులైనా మాట సహాయం చేయండి, కొత్త వారికి అర్థం చేపియండి. ఇప్పుడు హనుమంతరావు గారు అన్నారు, నిజంగా రావాలి ట్రస్టీలు. జూన్ నుంచి మారంగా అదే చెప్తున్నాం.
హైదరాబాద్ కొత్తకోటలోని ధ్యాన జగత్ ఆఫీస్ మహాశక్తి పిరమిడ్ ధ్యాన మందిరంలో పిఎంసి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏప్రిల్ పదమూడున సేవ ద్వారా దివ్యజ్ఞాన ప్రకాశం అనే అంశంపై వన్డే వర్క్షాప్ అద్భుతంగా జరగనుంది. గ్రాండ్ మాస్టర్ సేత్ బాలకృష్ణచే ఈ కార్యక్రమం నిర్వహించబడును. ఈ కార్యక్రమం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కొనసాగనుంది. ఇందులో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. పిఎస్ఎస్ఎం పుత్తూరు ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా పుత్తూరులోని త్రినేత్ర పిరమిడ్ దివ్య ధ్యాన దేవాలయంలో ఏప్రిల్ పదమూడున భగవద్గీత పారాయణ ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల వరకు senior pyramid master M S Sujatha చే భగవద్గీత పారాయణం జరగనుంది. అనంతరం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు Kalam life time achievement award గ్రహీత డాక్టర్ రాయల మల్లీశ్వరిచే ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి పిరమిడ్ మాస్టర్ జయలక్ష్మి మధ్యాహ్నం అన్న ప్రసాద వితరణ చేయనున్నారు. ఈ కార్యక్రమంలో ధ్యానులందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో హైదరాబాద్లోని కుషాయిగూడలో ఏప్రిల్ పదమూడున మహాకరుణ శాకాహార ర్యాలీ అహింస ధ్యాన మహోత్సవం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు కొనసాగనుంది. కుషాయిగూడ మార్కెట్ వద్ద భాగ్యనగర్ కాలనీలో గల చైతన్య బుద్ధ పిరమిడ్ శక్తి క్షేత్రం వద్ద నుంచి శాకాహార ర్యాలీ ప్రారంభం కానుంది. ఇందులో పాల్గొనే వారికి ధ్యాన ప్రసాదం అందించనున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు నిర్వాహకులు. పిఎస్ఎస్ఎం తాళ్లగూడెం ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం తాళ్లగూడెం గ్రామంలో ఏప్రిల్ పద్నాలుగున మహాకరుణ శాకాహార ర్యాలీ సామూహిక ధ్యాన కార్యక్రమాలు నిర్వహించనున్నారు. సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు సామూహిక ధ్యానము, ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు శాకాహార ర్యాలీ, ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి ధ్యాన ప్రసాదం అందించనున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఇందులో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి పిఎస్ఎస్ఎం సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి, ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.